విజయవాడలో బుడమేరు వరదలకు ఫర్నీచర్, ప్లైవుడ్ పరిశ్రమలకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ముంపునకు గురైన ప్రాంతాల్లో ఫర్నీచర్, ప్లైవుడ్ పరిశ్రమలే ఎక్కువగా ఉన్నాయి. దాదాపు నెల రోజుల పాటు అక్కడ పనులు ప్రారంభించే పరిస్థితి లేదు. వేల మంది కార్మికుల ఉపాధి వరదల్లో గల్లంతైంది.
బుడమేరు వరద ఉధృతికి విజయవాడలోని ఫర్నీచర్, ప్లైవుడ్ పరిశ్రమలు నిండా మునిగాయి. విజయవాడలో ఫర్నీచర్ రంగానికి ప్రత్యేక గుర్తింపుంది. రాజరాజేశ్వరిపేట, అంబాపురం, రాజీవ్నగర్, అజిత్ సింగ్ నగర్, వైపుల రోడ్లు, వాంబే కాలనీ, జక్కంపూడి, కండ్రికా వంటి చోట్ల దాదాపు 300 వర్క్షాపులు ఉన్నాయి. వాటిలో తయారయ్యే సోఫాలు, మంచాలు, బీరువాలు రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలకు ఎగుమతవుతుంటాయి. వరదలు ఉన్నపళంగా వర్క్షాపుల్ని ముంచెత్తడం వల్ల బీరువాలు, సోఫా సెట్లు, ఇనుప సామగ్రి, యంత్రాన్ని తరలించే వీల్లేకపోయింది. అవన్నీ నీటిలోనే నానిపోయాయి. మెటీరియల్ పనికొచ్చే పరిస్థితి లేదు.
మంచాలు, డైనింగ్ సెట్లు, సోఫా సెట్లు తయారు చేస్తామండి. ఆదివారం సెలవు కావడంతో ఇంటి దగ్గర ఉన్నాము. 9:30 ఫోన్ వచ్చింది, కుర్రాడు చేశాడు. ఏమండి నీళ్లు వస్తున్నాయండి అంటే షెడ్లోకి వచ్చేటప్పుడు రాజరాజపేట దగ్గర ఆపేశారు, లోనికి వెళ్ళనివ్వకుండా. అక్కడ నుంచి చిన్న బోర్డులో వచ్చేసి ఇక్కడ దాకా చూసాము. టైర్ బండి మీద చూస్తే ఏం తీసే అవకాశం లేదు. ఇక ఇక్కడ నుంచి మేము కూడా తిరిగి వెళ్ళిపోయాము. దాదాపు ఒక 2-3 లక్షల రూపాయల సరుకు డ్యామేజ్ అయింది. కొంతవరకు తీసి బయట పడేసాము. ఇంకా కొంత ఉంది లోపల, అది కూడా తీయాలి. వర్కర్ లేక ఆపే అందులో పాములు వస్తున్నాయి. సగం భయంతో లోపల రావడానికి భయపడుతున్నాము.
ఒక్కో వర్క్షాపు యజమానికి 3 నుంచి 5 లక్షల రూపాయల మేర నష్టం వాటిల్లిందని అంచనా. గోదాముల్లో మెటీరియల్ ఎక్కువగా స్టాక్ పెట్టుకున్నవారు 10 కోట్ల వరకు నష్టపోయినట్లు తెలుస్తోంది.
పైన పెట్టినా కానీ ఈ వాటర్లో మొత్తం 4 అడుగులు 5 అడుగులు వాటర్లో మొత్తం నానిపోయింది. దేనికి పనికిరాదు అసలు ఇది. ప్లైవుడ్ షీట్లు, న్యూవుడ్ మంచాలు, ఇవన్నీ మంచాలండి. బయటపడేయటం తప్పితే ఇంకా వేరే దేనికి పనికిరాదండి. ఇది ప్లైవుడ్ తడిసిపోతే ఒకసారి దేనికి పనికిరాదండి. పూర్తిగా లాస్ అయిపోయి ఉన్నాం. గవర్నమెంట్ చూసి మమ్మల్ని ఆదుకుంటే కొంచెం మళ్ళీ నిలబడి మేము ఏదైనా చేయగలం. మేమే ఓనర్లు, మేమే వర్కర్లు, అన్నీ మేమే చేసుకోగలం కాబట్టి ఈ మాత్రమైన లాసు. అదే వర్కర్ల మీద ఆధారపడి మొత్తం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి.
కొంతవరకు పైన పెట్టడానికి పెట్టాము, అయినా కానీ వాటర్ ఎక్కేసిందండి పైకి. ఇదంతా ప్లేవుడ్, ఎండిఎఫ్ ఉంటుందండి ఈ ఫర్నిచర్ అంతా. అది తడిస్తే పనికిరాదండి, ఎందుకంటే ఒక 4-5 రోజులు కంటిన్యూగా వాటర్లోనే మునిగిపోయినాయండి. అవన్నీ తేలుతున్నాయి. కొన్ని అయితే కొట్టుకుని వెళ్ళిపోయినవి, ఉన్నవి కూడా పనికిరావండి దేనికి.
ఫర్నీచర్, ప్లైవుడ్ పరిశ్రమలపై ఆధారపడిన వేల మంది కార్మికుల ఉపాధి కూడా వరదల్లో గల్లంతైంది. అజిత్ సింగ్ నగర్ పరిధిలోనే ఢిల్లీ, గోరఖ్పూర్కు చెందిన సుమారు 15,000 మంది కార్మికులు ఉంటారని అంచనా. దాదాపు నెల వరకు ఆయా పరిశ్రమల్లో కార్యకలాపాలు ప్రారంభమయ్యే పరిస్థితి కనిపించడం లేదు.
ఈ విజయవాడ పరిసర ప్రాంతాల్లో రాజీవ్ నగరు, న్యూ రాజరాజపేట ఈ ప్రాంతాల్లో అద్దెలు తక్కువగా ఉంటాయనే దాని మీద కుటీర పరిశ్రమలాగా ఇళ్లలో తయారు చేసుకుంటారు. ఒక్కొక్కరు 4-5 మంచాలు ఆర్డర్లు ఉంటాయి. అలాగే ఒక్కొక్కళ్ళ దగ్గర 2 లక్షల రూపాయలు స్టాక్ ఉంటుంది. ఆ స్టాకు మొత్తం కూడా నీటిలో కొట్టుకెళ్ళిపోవడం జరిగింది. కొన్ని అయితే తడిసి పాడైపోయి ఏది కూడా పనికిరాదు. ఎందుకంటే న్యూవుడ్ ప్లైవుడ్తో తయారు చేసే వస్తువులు ఏవైనా సరే నీళ్ళతో తడిస్తే మాత్రం ఉబ్బిపోయి అవి పనికిరావు. మళ్ళీ రీసైక్లింగ్ చేయాలన్నా ఏం చేయాలన్నా పనికిరావు. గోరఖ్పూర్ నుండి కానీ ఉత్తరప్రదేశ్ నుండి కానీ అనేక మంది వర్కర్స్ వస్తారు. దగ్గర దగ్గర 15,000 మంది ఇక్కడ విజయవాడలో బతుకుతున్నారు. ఓనర్స్ దగ్గర దగ్గర వాళ్ళ కుటుంబాలు కానీ దగ్గర దగ్గర 10,000 మంది ఉంటారు. ఈ 10,000 మంది కూడా నిరాశలైపోయి రోడ్డు మీద పడిపోయారు.
ప్రభుత్వం ఆదుకుంటే తప్ప ఈ కష్టకాలం నుంచి గట్టెక్కలేమని ప్లైవుడ్, ఫర్నీచర్ పరిశ్రమల యాజమాన్యాలు నిస్సహాయత వ్యక్తం చేస్తున్నాయి.